ఇప్పుడు ఎవ్వరు కూడా నిన్ను కొట్టొద్దు.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై హో కవితక్క. రెడ్డి నాయక్ గారి నాయకత్వం, రెడ్డి నాయక్ గారి నాయకత్వం.
సతీష్, నువ్వు బా.
రెడ్డి నాయక్ గారి నాయకత్వం, రెడ్డి నాయక్ గారి నాయకత్వం.
ఈరోజు రాజపురం నుండి బయలుదేరుతారు.
వర్ధిల్లాలి.
కంగ్రాచులేషన్స్. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం.
ఒకసారి, ఒకసారి మేడం, ఒకసారి.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
కవితక్క గారి నాయకత్వం. రెడ్డి నాయక్ గారి నాయకత్వం.
ఇటు చూడు బాబు.
సత్యవతి రాథోడ్ గారికి, మన ఎంపీ కవితమ్మ గారికి, జెడ్పీ చైర్మన్, రాజ్యసభ సభ్యుడు రవిచంద్ర గారికి, ఎమ్మెల్సీ రవీంద్రరావు గారికి.
వెనక, వెనక, బ్యాక్, బ్యాక్.
దీక్ష భూమిక ఢిల్లీ దిగి వచ్చినాదమ్మా.
జై తెలంగాణ. Thank you. జై తెలంగాణ. జై తెలంగాణ.
ఇవాళ ఈ డోర్నకల్ నియోజకవర్గానికి రావడం, రామానుజపురం గ్రామానికి వచ్చి మా అక్క చెల్లెల్ని, అన్నదమ్ముల్ని అందరినీ కూడా దగ్గర నుండి చూడడం, కలవడం అనే భాగ్యం కలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నిజానికి ఒకరోజు ఏదో చూస్తా ఉంటే వాట్సాప్లో సడన్గా ఒక మెసేజ్ కనబడ్డది. చిర్ర సతీష్ వాళ్ళ నాన్నగారు లింగం గారు, లింగన్న గారు, అదే ఉండు, నీ గురించి చెప్తున్నా. అయితే వాళ్ళ సతీష్ గారి మెసేజ్ చూసిన నేను, ఇట్లా నాకు కొంత హెల్ప్ చేయండి అక్క, నేను ఏదన్నా చేసుకుంటాను, నా కాళ్ళ మీద నేను నిలబడతానని. సరే, ఏంది బ్యాక్గ్రౌండ్, ఎవరు అని చెక్ చేస్తే నాకు తెలిసిన ఒకే ఒక్క మాట ఏంటంటే, చిర్ర లింగన్న గారు కేసీఆర్ గారు 2001లో అక్కడ హైదరాబాద్లో గులాబీ జెండా ఎగరేస్తే ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా లింగన్న గారు అదే పదంలో ప్రయాణం చేస్తున్నారన్న విషయం నాకు తెలిసింది. అందుకనే ఇంకా వేరే ఏం ఆలోచించలేదు. ఆలోచించకుండా ఖచ్చితంగా ఈ తమ్ముడికి తన కాళ్ళలో తను నిలబడడానికి మన వంతుగా చేయాల్సిందే. అన్నిటికన్నా ఎక్కువ తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందున్నటువంటి వ్యక్తులకి, కుటుంబాలకి ఎంత చేసినా కూడా, మా చర్మం ఒలిసి చెప్పులు కుట్టించినా కూడా తక్కువనే. ఎందుకంటే ఒక విప్లవం సృష్టించి, ఒక ఉద్యమం సృష్టించి, ఒక రాష్ట్రం తీసుకురావడంలో అందరి పాత్ర ఉన్నది. అందులో ఇట్లాంటి లింగన్న గారి పాత్ర ఇంకా పెద్ద ఎత్తున ఉంటది. మరి అటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళ దయ వల్లనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఒక స్ఫూర్తి ప్రదాతగా, ఒక మార్గదర్శకంగా, ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారు ముందుకు నడిపిస్తే వెనుక నడిచినటువంటి ఇటువంటి వారందరి వల్లనే మరి రాష్ట్రం వచ్చిందన్నది మాత్రం ఎవ్వరం కూడా కాదనలేనటువంటి వాస్తవం. ఏం జరిగింది ఇవాళ రాష్ట్రం వస్తే? ప్రతి ఒక్కరికి లాభం జరిగింది. తరతరాలు బాగుపడేటట్టుగా మనకు లాభం జరిగింది. మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు అన్నీ కూడా మనం తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. అందుకోసమే మరింత దూరం రావడం జరిగింది. చాలా మంది చెప్తున్నారు ఓట్లు తక్కువ ఉన్నాయి, మాది చిన్న గ్రామం అయినా కూడా ఎందుకు వచ్చిరంటే, బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారి నిజమైనటువంటి సైనికులకి ఓట్లతో పని లేదు, మనుషులతోని, మానవ సంబంధాలతోని, ఉద్యమ స్ఫూర్తితోని సంబంధం ఉన్నది. అందుకోసమే ఇక్కడి వరకు ఇంత దూరం రావడం జరిగింది. ఇక్కడికే కాదు, ఏ మూలలో, ఏ పల్లెలో ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఖచ్చితంగా వెళ్తాం, వారిని ఆదుకుంటాం. మన పెద్ద కుటుంబం బీఆర్ఎస్ కుటుంబం, చిన్న సన్న కుటుంబం కాదు. ఎక్కడో ఎవరికో ఇబ్బంది ఉంటే అందరం తలా ఒక చేయేస్తే ప్రతి ఒక్కరు కూడా బాగుపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ స్ఫూర్తితోనే ఇక్కడికి వచ్చినాం. మరి.